ఉద్యోగానికి పద్నాలుగు లక్షలు కావాలని ప్రభావతి, మనోజ్లు రోహిణి వెంట పడుతుంటే ఎలా తప్పించుకోవాలో తెలియక ఇబ్బందిగా తప్పించుకుంటూ రోజులు గడుపుతోంది రోహిణి. మరోవైపు మనోజ్ పార్కుల్లో తిరిగే రోజుల్లో తనతో పాటు ఉండే మరో జులాయి దగ్గర పదివేలు అప్పు చేశాడు. అయితే అతడు నిజానికి మనోజ్ అంత జులాయి కాదు. అతడి వడ్డీ వ్యాపారం చేసుకుంటూ అందులో వచ్చే వడ్డీ డబ్బుల్ని జీతంగా ఇంట్లో చూపించుకుంటూ ఉద్యోగం చేస్తున్న వాడిలా ఇంట్లో బిల్డప్ కొట్టే వ్యక్తి. అతడి దగ్గర మనోజ్ పదివేలు అప్పు తీసుకొని తన ఆధార్ కార్డు వివరాలు అన్నీ ఇచ్చాడు ఆనాడే. ఈ క్రమంలోనే అసలు వడ్డీ కోసం ఆ వ్యక్తి వెంటపడటం కీలకంగా మారింది. గతంలో మనోజ్ హోటల్లో వెయిటర్గా పని చేస్తున్న సమయంలో కూడా ఆ వ్యక్తి వచ్చేసాడు. ఆ రోజు ఫుల్గా తిని అంతే ఫుల్గా ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ బిల్ నువ్వే కట్టు బ్రో, వడ్డీ కిందుంటుంది అని ఝలకిస్తాడు. ఈ క్రమంలోనే అతడు నేరుగా ప్రభావతి ఇంటికి వచ్చి మనోజ్ నిలదీయడం, ఆ నిజం రోహిణికి తెలిసిపోవడం కూడా ఆకట్టుకుంటుంది. హలో మిస్టర్ మనోజ్ అంటూ పలకరిస్తూనే పల్లీలు తింటూ మనోజ్ ముందు కూర్చుంటాడు ఆ వ్యక్తి. బిత్తరపోయిన మనోజ్ చుట్టూ చూసుకుంటూ కంగారుగా ఏంటి బ్రో నువ్వు ఇక్కడికి వచ్చేశావ్ అంటాడు. నీ అడ్రస్ నాకు చాలా ఈజీగా దొరికేసింది. ఏంటి అలా చూస్తున్నావ్? నేను ఇలా వస్తానని ఊహించలేదు కదా? నేను అప్పే కాదు ఇలా ఊహించని షాకులు కూడా ఇస్తుంటా అంటాడు ఆ వ్యక్తి నవ్వుతూ పల్లీలు తింటూ. నాకొద్దు బ్రో, మనం బయటికి వెళ్ళు వెళ్ళి మాట్లాడుకుందాం అని మనోజ్ బతిమలాడుతుండగానే రోహిణి వచ్చి ఎవరు మనోజ్ అంటుంది. నీకు తెలియదులే, నువ్వు రూమ్లోకి వెళ్ళు, నేను మాట్లాడతాను అంటాడు మనోజ్. అయితే ఆ వ్యక్తి ఊరు ఊరుకోడు. తెలియకపోవడం ఏంటి? హలో సిస్టర్, నన్ను గుర్తుపట్టలేదా? మనోజ్ పార్క్ మేట్ని. మేమిద్దరం ఇలా పల్లీలు తింటూ చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం అని చెబుతుంటాడు ఆ వ్యక్తి. రోహిణి గుర్రుగా చూస్తుంది. బ్రో మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం అంటాడు మనోజ్ కంగారు పడుతూ. ఇక నీతో మాట్లాడి వృధానే బ్రో, నువ్వు తీసుకోవడమే తప్ప తిరిగి ఇవ్వడం అర్థం ఇవ్వవని అర్థమైపోయింది. నేను సిస్టర్తో డీల్ చేసుకుంటాను, సిస్టర్కి పార్లర్ ఉంది కదా అంటాడు ఆ వ్యక్తి. మీరు ఇక్కడికి ఎందుకొచ్చారు అంటుంది రోహిణి అయోమయంగా. బ్రో నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నాడు. అది కూడా వడ్డీకి తిరిగి ఇవ్వడం లేదు. పని పాట ఏం లేదు కదా. అదే మీరు అయితే ఖచ్చితంగా ఇచ్చేవారు కదా. మీరు కడతారు కూడా. చూడండి సిస్టర్, నేను బయట ఫైనాన్సర్గా కాదు, చాలా మంచివాణ్ణి. కానీ నా మంచితనాన్ని చేతకానితనం అనుకుంటే కుదరదు. ఎంత బాధ్యతగా తీసుకున్నారో అంతే బాధ్యతగా తిరిగి ఇస్తే అందరం హ్యాపీగా ఉండొచ్చు. నిజం చెబుతున్నాను. నేను ఫైనాన్సర్లా డీల్ చెయ్యను. మీరు అర్థం చేసుకుంటారులే అంటూనే జేబులోంచి విజిటింగ్ కార్డు తీసి ఇది నా కార్డు, టచ్లో ఉండు బ్రో అని మనోజ్కి ఇస్తాడు. మనోజ్ బ్రో నీకు చాలా బాగా అర్థం చేసుకునే భార్య దొరికి దొరికారు. నువ్వు చాలా లక్కీ బ్రో అంటూనే పల్లీలు పూర్తి చేసి పేపర్ చుట్టబో చుట్టబెడుతూ తెచ్చుకున్న పల్లీలు తినేలోపే చెప్పాల్సిన మ్యాటర్ చెప్పేయడం నా హాబీ. చెప్పడం అయిపోయింది, పల్లీలు అయిపోయాయి. వస్తా బ్రో బాయ్, వస్తా సిస్టర్ అనేసి వెళ్ళిపోతాడు. దాంతో రోహిణి మనోజ్ వైపు గుర్రుగా చూస్తుంటుంది. చెప్పా కదా రోహిణి, ఒకసారి ఒకరి దగ్గర డబ్బు తీసుకున్నానని, అతడు ఇతడే, చూడు ఎంత మర్యాదగా మాట్లాడుతున్నాడో అంటాడు మనోజ్ నసుగుతూ. మర్యాదగా మాట్లాడలేదు, మర్యాదగా వార్నింగ్ ఇచ్చాడు. నీకు అర్థం కాలేదా అంటుంది రోహిణి కోపంగా. నాకేం అలా ఏం అనిపించలేదు అంటాడు మనోజ్. అందరి దగ్గర అప్పులు చేసే అలవాటు ఏంటి మనోజ్ నీకు? మన మధ్య దాపరికాలు ఉండకూడదు అనుకున్నాం కదా, ఎందుకు ఇలా ఇంకా ఇంకా మోసం చేస్తున్నావు అంటుంది రోహిణి కోపంగా. నేను మోసం చెయ్యలేదు రోహిణి, నిజం దాచాను అంతే అంటాడు మనోజ్. నాకొచ్చే కోపాన్ని ఇతడికి కూడా నేనే డబ్బు ఇవ్వాలా అంటుంది రోహిణి కోపంగా. ఇంకెవరికి ఇచ్చావ్ అంటాడు మనోజ్ కోపంగా. ఇంకేం మాట్లాడకు ఛీ అనేసి రోహిణి వెళ్ళిపోతుంది. మనోజ్ బాధగా అనవసరంగా బుక్ అయిపోయాను, ఈ పల్లి బఠానీ గాడు బుక్ చేశాడు అని మనోజ్ మనసులో బాధపడుతూ బాధపడతాడు. అయితే ఈ భారం కూడా రోహిణి మీదే పడింది. అసలే రోహిణికి అప్పు పెరిగిపోతున్నాయి. బ్యూటీ పార్లర్ ఎప్పుడు ఎప్పుడో పోయింది. ఇక వస్తున్న జీతంలో సగం ఆ వర్ధన్ బ్లాక్ మెయిల్ చేసే వ్యక్తి కి పోతున్నాయి. ఈ క్రమంలోనే రోహిణికి మనోజ్ ఉద్యోగం కోసం డబ్బు తెమ్మని తల్లి కొడుకులు వాయిస్తున్నారు. ఈ క్రమంలో మరో పదివేలు అప్పు కూడా రోహిణి నెత్తి మీదే పడింది. చూద్దాం ఏం జరుగుతుందో.